సెకండ్ ఇస్తేనే ఇంత షాక్ కొడుతుంది, హగ్ తీసుకుంటే నేను కాలిపోతానేమో.
కనురెప్పల ప్రేమల చాటు కన్నీరు తీపైనట్టు.
క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తావా, దానికే పడిపోయాను నేను.
క్యూట్ చిన్నది ట్రై చేయమన్నది స్పీడ్ వద్దు అన్నది ఏం వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తా.
నవ్వు ఆపుకోకు, నవ్వు ఒకసారి. ఆ నడుము ప్లస్ అన్నట్టు బాగా, దాన్ని ఇట్లా కవర్ చేసేస్తే మా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. కళ్ళేంద్ర బాబు ఇలా ఉన్నాయి.
కాటుక కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే చాటు.
టచింగ్ లేకపోతే నేను ఉండలేను.
ఎందుకేమైనా ప్రాబ్లమా?
అదే లోపల రసికరాజా కూడా ఉన్నాడు, వాడితో ప్రాబ్లం.
హుహు.
రా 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 రసికుడా నీ కసి కసి చూపే కోరిక.
ఒకసారి మీ హీరోయిన్ కాల్ చేయి, అంటే లైక్ తన మీద ప్రాంక్ చేద్దాము, ఇలా నేను ఫ్రెండ్ అని లేదంటే ఇంకేదైనా చెప్పి తనకు పరిచయం చేయి.
హ్మ్. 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 హ్మ్.
తను రాగానే నువ్వు ఏదో ఫోన్ వచ్చినట్టు వెళ్ళిపో, నేను తనతో ఫ్లర్ట్ చేస్తా.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఒకసారి కాల్ చేయి, కిందికి రా అని చెప్పు.
తనకే కాల్ చేసి.
హలో.
ఆ! గాయత్రి.
చెప్పండి.
నా ఫ్రెండ్ ఒకడొచ్చాడు. నా తనతో మాట్లాడుతున్నా.
ఓకే.
ఒకసారి నా ఫ్రెండ్ గాయత్రి ఉంది అనంటే రమ్మను అని అంటున్నాడు. కొంచెం పరిచయం చేసుకుంటాడట. ఒకసారి రా.
Okay sir.
దా.
తనేనా మేడం?
ఆ! తనే.
Hi.
Hello, hi madam.
Gayatri. ఆ!
Hi madam,
friend.
Hi అండి.
మస్తున్నారు మేడం.
Thank
ఆ! మనోడు అట్లాగే మాట్లాడతాడు కానీ నేను ఒక్క నిమిషం ఇప్పుడే వస్తాను. మాట్లాడతాను.
అంటే త్వరగా వచ్చేసి కొంచెం చిన్న.
నేను ఎక్కడికెళ్ళను బాయ్. టీ తాగేసి వస్తాను. సరే.
హాయ్, దగ్గరండి కదా.
ఆ! చెప్పండి.
అంటే తినలేదా అన్న, అంటే ఫుడ్ పెట్టలేదా అంటే?
లేదు తిన్నాను చెప్పండి.
అది ఏం లేదు, అంటే ఎప్పటి నుంచో కాల్ చేస్తుండే, ఫైనల్గా కలుద్దాం కలుద్దాం అనుకున్నా.
ఓకే. హ్మ్.
ఎలా ఉన్నావు, బాగున్నావా?
ఆ! బాగున్నాను. మీరు బాగున్నారా?
I'm okay. Gayatri కదా?
హ్మ్.
గాయత్రి బాగున్నావు గాయత్రి.
Baby, won't you tell me, you tell me, you tell me, baby.
అంటే నేను యాక్చువల్లీ ఏంటంటే ఏదేదో మాట్లాడదామని వచ్చిన, మిమ్మల్ని చూడగానే I mean మాటలు రావట్లేదు
నా బంగారం బుజ్జి బుజ్జి బంగారం.
సీరియస్గా.
పర్లేదు చెప్పండి. ఏం మాట్లాడాలనుకుంటున్నారు?
అంటే నేను ఇప్పుడు వచ్చే ముందు అనుకున్నా, తన్ని కలవగానే ఇది చెప్దాం అది చెప్దాం అని ఏదేదో ప్లాన్ వేసుకున్నా.
హ్మ్.
టక్కున రాగానే నోట్ల నుంచి మాటలు రావట్లేదు. I mean ఆ షాక్ భయంలో ఉండిపోయినా.
It's okay. Feel free.
ఫ్రీనా? అంటే నాకు బేసిక్గా నేను ఫ్రీ అవ్వాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి అన్నట్టు, అంటే కొన్ని పాటించాలి. మీకు ఓకే అయితే ఓకే,
ఓకే. చెప్పండి ఏం?
పక్కన ప్రామిస్ చేయండి ఫస్ట్. అయితే ప్రామిస్ చేశారు, మాట తప్పదు. నేను ఫ్రీగా ఉండాలంటే కొంచెం హగ్ ఇవ్వాలి బేసిక్గా.
ఆగడి కసయ్యా సైకో.
సింపుల్, ఇగో సింపుల్ హగ్ ఇవ్వండి. అరే నేను ఫ్రీ ఒట్టేసిన నేను చచ్చిపోతా ఇప్పటికి. మా అమ్మకి నేను ఒక్కనే మంచి కొడుకుని. షేక్ హ్యాండ్ ఇస్తే నాకు వల్ల కాదు. సరే షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ ఇవ్వు. అబ్బా అబ్బా, ఏది షాక్ కొడుతుంది?
మీరేం రామ్ చరణ్ కాదు, నేను కాజల్ కాదు.
అరే రామ్ కాదు కాదు, షాక్ కొడుతుంది ఏంది అంటే పవర్ బాగున్నట్టుంది సీరియస్గా. మళ్ళీ ముట్టుకుడు ఒకసారి. అరే అరే ఒక సెకండ్ ఇస్తేనే ఇంత షాక్ కొడుతుంది, హగ్గించుకుంటే నేను కాలిపోతానేమో.
What?
కనురెప్పల ప్రేమల చాటు కన్నీరు తీప.
అంటే I mean నాకు కొంచెం పిచ్చి ఉంది, నీలాంటి అమ్మాయి ఉందనుకో నేను ఈజీగా పడిపోతా. I love you. అరే నిజంగా I love you.
Thank you.
అరే నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా, అందుకే పిలిచాను నేను మాట్లాడదామని.
Okay చెప్పండి.
I love you అని చెప్తున్నావు కదా,
ఓకే thank you.
ఏంది నేనేమైనా సాయం చేసినా నీకు thank you అని చెప్పు నీకు? అరే
చాలా మంది చెప్తారు I love you.
అంటే నేను కొంచెం డిఫరెంట్గా చెప్తా మరి,
Thanks.
ఎంతకొచ్చి నువ్వు నిలవడం, నిన్ను కలిసినే వెళ్ళడం అను.
మళ్ళీ డిఫరెంట్గా చెప్తా. అంటే బేసిక్గా మాటలతో I love you అని ఎవడైనా చెప్తాడు. నేను ఇలా ఒక చూడు చూడు దా, అరే ముద్దించుకుని చెప్తా, ప్రామిస్ మంచిగా ఇస్తా.
What? చెప్పండి అసలు మీకు ఏం కావాలి?
చెప్పినా కదా నాకు నువ్వే కావాలి. అరే నిజంగా నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు కదా.
హే మన్మథ రాజా నా మడత కాజా ముద్దు.
అరే ఇలా నవ్వకు ప్లీజ్, ఇలా నవ్వితే బయట అందరు పడిపోతారు. బేసిక్గా నువ్వు ఇలా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తావా, దానికే పడిపోయినా నేను.
క్యూట్ చిన్నది ట్రై చేయమన్నది స్పీడ్ వద్దు అన్నది ఏం
ఫ్లర్ట్ చేయాలి అని రాసుకొని వచ్చావా ఇవన్నీ?
లేదు లేదు, యాక్చువల్లీ నేను పడేయడానికి వచ్చా, బట్ నా వల్ల అయితే లేదు, ఎలా ట్రై చేయాలో
అది అంత ఈజీ కాదులే.
అదే తెలుస్తుంది. I mean bro, ఎప్పుడైనా అంటే కళ్ళు మాట్లాడడం చూసిరా? ఈ పిల్ల కళ్ళు మాట్లాడుతున్నాయి బ్రో, నిజంగా చాలా బాగా మాట్లాడు. అరే సీరియస్గా ఆ స్మైల్ చూడు బ్రో ఎంత బాగుంది. అరే నవ్వు ప్లీజ్ ప్లీజ్, ఆ నవ్వు ఆపుకోకు, నవ్వు ఒకసారి,
వెన్నెలవే వెన్నెలవే మిన్నే దాటి వస్తా.
నవ్వు ఆపుకోకు ప్లీజ్, ప్రజెంట్ చెయ్యి పర్లేదు. నీలాంటి బ్యూటిఫుల్ అమ్మాయిలు నవ్వితేనే బాగుంటుంది.
ఇలాంటివి చాలా విన్నాంలే. ఇగో మా వాడు రోజుకు 10 వేస్తుంటాడు.
కొత్తగా అవునా, వాళ్ళు వేయడం వేరు నేను వేయడం వేరు. నిజంగా నాకు బాగా నచ్చేసినావు గాయత్రి.
Okay.
అంటే ఇలా కవర్ చేయకు, I mean అంటే నువ్వు ఫీల్ అవ్వదు చెప్తా. నీ నీ అందరికీ అంటే I mean ఆ నడుము ప్లస్ అన్నట్టు బాగా, దాన్ని ఇలా కవర్ చేసేస్తే మా హార్ట్ బీట్ పెరిగిపోతుంది. చాలా బాగుంది. అంటే అరే వద్దు ప్లీజ్, నేను హట్ అయితే పైకి చేయను.
What?
ఇప్పుడు ఎలా ఉందో నేను చూడను, ప్రామిస్ చూడను.
Hey please stop this all.
అరే ఏం కాదు అంటే సరే ఒక్క నిమిషం, కొంచెం ఇలా ఇలా పైకి లేపావు కొంచెం.
Are you mad or what?
నేను మెంటల్ కావాలంటే నాది చూసుకో. అరే చూడు, ఏయ్ ఒక చూడు చూడు
Excuse me sir.
డీజే టిల్లు పేరు
అరే పర్లేదు ఒకసారి.
నేను
అరే కాదు, ఇప్పుడు అంటే అది చూపించుకోవడానికే కదా, అంటే మీ అందం చూడడానికే కదా.
ఏంటి ఎవరు చెప్పారు?
మరి ఎందుకు
స్క్రీన్ మీద చూడడానికి, బయట కాదు.
మరి నువ్వు స్క్రీన్ మీద కనిపించాల్సింది, ఇక్కడ ఎందుకు కనిపించావు నాకు?
ఏదో మా సార్ చెప్పారని మిమ్మల్ని కలవడానికి వచ్చా.
అవునా, మీ సార్ ముద్దు పెట్టమంటే పెడతావా?
మా సార్ ఏది చెప్తే అది సినిమా వరకే చేస్తాం,
మరి ఇప్పుడు అరే ఇది సినిమా కాదు కదా.
అందుకే.
నువ్వు ఇంత తెలివిగా మాట్లాడతావని అనుకోలేదు. అంటే బేసిక్గా తెలివిగా అంటే
ఓకే, అయిపోయిందా మీరు అడగాలనుకున్నా?
అంటే ఇవ్వాల్సింది కొన్ని ఉన్నాయి, ఇవ్వమంటావా ముద్దు?
ఏంటి?
మరి ఏంది, ఎందుకు అడిగినావు అలా? అరే
Oh my god, this guy is too flirty.
నేను ఫ్లర్ట్ చేస్తున్నానా? నువ్వు ఫ్లర్ట్ చేస్తున్నావు అనుకో, నేను నీతో కాపురం చేస్తున్నా ఈడ.
Excuse me, రాక్షసి, you're my fantasy.
అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఓకేనా? ఇద్దరు పిల్లలు, ముగ్గురు ఓకే? అరే సిగ్గుపడకు ప్లీజ్.
నీకు సిగ్గుపడుతున్నట్టుగా అనిపిస్తుందా ఇది?
ఓకే, నాకు అలానే ఉంది నువ్వు నవ్వుతుంటే. కొంచెం ఒకసారి వెనక్కి తిరగావా? I mean ఒకసారి తిరగావా?
Why
సరే నేనే ముందుకెళ్ళి చూస్తా, ముందుకెళ్ళి.
you mad or what?
అంటే నాకు hello please, అంటే చూడడంలో తప్పేం లేదు కదా.
Excuse me sir,
అంటే అమ్మాయిలు అందం చూడడానికే కదా అబ్బాయిలు ఉన్నారు. బ్యూటీనెస్, ఎస్, ఆ బ్యూటీనెస్ చూడడానికే కదా.
చెప్పారా మీకు అట్లా?
నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఆ ముసలి అయిపోయినాక ఎవరైనా ఎలా ఉంటుంది, ఆ అందం పోతుంది.
నువ్వు ఇలాగే ఉంటావా ఎప్పటికీ?
నేను ఉండను అంతే, ఉండేదాకా నేను చూస్తుంటా. నీ స్టైల్ కానీ నువ్వు కానీ భలే ఉన్నావు తెలుసా.
పిల్ల రంగు పిట పిట చెంగు చెంగు చిటపట.
ఏంటి అసలు మీరు ఏం మాట్లాడాలనుకుని ఇదే మాట్లాడడానికి పిలిచారా?
అరే మాట్లాడకపోతే నువ్వు రావా అంటే I mean
మాట్లాడను. ఏం అవసరం ఉంది మీకు?
ఆ కళ్ళేంద్ర బాబు ఇలా ఉన్నాయి,
కాటుక కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుందే చాటు.
మంత్రాలు వేస్తారు చూడు, కళ్ళతో మంత్రం చేస్తున్నట్టుంది. నువ్వు ఇంత మంత్రం చేయకు, ఆల్రెడీ నేను పడిపోయినా. కావాలంటే చెప్పు, మీ ఇంటికి వచ్చేస్తా. అరే సీరియస్గా చెప్తున్నా. అరే ఎందుకు ఇలా చేస్తున్నావు?
What did you study?
అంటే నేను బాగా చదివితే 10th just pass అయినా, తర్వాత ఇంటర్ 2 yearsలో తీయాల్సింది 3 years పట్టింది నాకు. ఆ తర్వాత చదువు ఎందుకని పక్కన పెట్టేసి ఇలా పోరీలు ఇంట తిరుగుతున్నా.
At least చదువుని ఏంటి ఇంకా బాగా ఫ్లర్ట్ చేయడం వచ్చేదేమో
అవునా, పర్లేదులే, నిన్ను చూస్తే ఇంకా నేర్చుకుంటా.
నీతో క్షణం నాకో వరం నీ మాయ.
నిజంగా చాలా చాలా బాగున్నావు తెలుసా.
తెలుసు.
అందుకే నీకు ఇంత పొగురు. అంటే I mean అందంగా ఉండే అమ్మాయిలకు పొగురు ఎక్కువ అంటారు కదా, నీకు టన్నులు టన్నుల్లో ఉంది తెలుసా.
బొమ్మోలే ఉన్నదిరా పోరి బం బం బాటుగుందిరా.
నువ్వు ప్రామిస్ చేసినావు ఇందాక, నువ్వు నేను వెళ్ళిపోతా ఒక హగ్ ఇచ్చేస్తే.
ఏంటి?
హగ్ అయినా నాకు బుద్ధి లేదు తెలుసా. నా బేసిక్గా నాలాంటి వాడు ఏం చేస్తాడో తెలుసా, ఇలా అడగడు మేడం అని చెప్పేసి అని.
అనవసరం.
అరే హగ్ కొడతావా, దెబ్బలు తింటావు ఏంది? కొడతావా? ఒక్కటి కొట్టు ఒకసారి కొడతావా?
ఏంది ఎట్లా కొట్టినావు నువ్వు? ఎందుకు కొట్టినావు?
నెక్స్ట్.
కాదు, ఎందుకు కొట్టినావు
కొడతావా అని అడిగావు కదా, కొట్టాను.
అంటే కొడతావు అంటే కొడతావా? ఇప్పుడు ముద్దు పెట్టు. ఎప్పుడు సీరియస్గా చెప్తున్నా నేను, ముద్దు పెట్టు. ఇందాక కొట్టినావు కదా, విను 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 గాయత్రి, సీరియస్గా గాయత్రి, నేను హట్ అయిపోయినా గాయత్రి, నిజంగా పిచ్చం అయిపోతున్నా గాయత్రి. నన్ను కొట్టింది బ్రో, మళ్ళీ కొడుతుంది బ్రో.
చెయ్యి వదలండి.
Gayatri please, I hate you
excuse me, first చెయ్యి వదలండి, చెయ్యి వదలండి.
please Gayatri.
కొంచెం దూరం నుంచి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు
ఎందుకు నువ్వు ఎందుకు కొట్టినావు Gayatri? First Gayatri, God God please, నువ్వు you why you beating me, why please Gayatri, I can't. నన్ను ఇప్పుడు దాకా ఎవరు టచ్ చేసింది లేదు తెలుసా, ఎంత బాధపడ్డదో తెలుసా
కొంచెం వెనకకు వెళ్ళి.
అన్న. నన్ను కొట్టిందని ఈ పిల్ల, నేను ఎవరు కొట్టమన్నాడు? నేను
ఎంటా బోకు ఫ్రెండు అడుకుంటారు నిన్ను రౌండు.
ఒకరు నచ్చితే నేను నచ్చినా అని చెప్పేసి ప్రపోజ్ చేసిన, నువ్వేమనాలి?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కొడతారు ఎవరన్నా. ఫోన్ ఇచ్చేయండి, నేను వెళ్తాను.
ఇవ్వను. ఇప్పుడు నేనేమన్నా నీకు? నేనేమన్నా అన్నానా? పోనీ అట్లీస్ట్ బ్రో పక్కన ఉన్నప్పుడు ఇలా ఇలా అన్నానా? టేస్ట్ ఉంది.
సోగా ఉన్నానన్నే
ప్రజలు కూడా గులాబీ పూలైనా ఉంది. I mean ఆ ముద్దు తీసుకోవాలంటే కొంచెం కష్టంగా. గాయత్రి నువ్వు ఎల్లకు నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది ప్లీజ్.
సోలోగానే బోరై ఉంటే
ఫోన్ ఇవ్వండి ఫస్ట్ మీరు.
నేను ఇయ్యను.
పిచ్చా మీకేమన్నా
అవును, మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చి ఇప్పుడు ఏం చేస్తావు గాయత్రి?
తెలుస్తుంది? జరగ
అరే హార్ట్ చూడు ఎట్లా కొట్టుకుంటూ. Gayatri please Gayatri, I love you. కాలు పట్టు.
ప్రేమ కోసమై వలలో పడిని.
ఫోన్ ఫస్ట్ నువ్వు.
ఇయ్యను, ఏం చేస్తావు? ఇప్పుడు ఏమన్నా చేస్తావా?
ఇది మేనర్సా? ఇట్లా మాట్లాడతారా ఎవరైనా?
నా ఇష్టం, నేను ఎట్లైనా మాట్లాడు, నా మాట్లాడడం రాదు, ఏం చేయమంటావు?
నా ఇష్టం, నేను కూడా ఎలాగంటే అలా మాట్లాడతాను.
మాట్లాడు ఒకసారి, ఏమంటావు? మాట్లాడు, నీకు మాటలు వచ్చు కదా, మాట్లాడు.
మా వాళ్ళకి చెప్తే మామూలుగా ఉండదు.
పర్లేదు మా, ఓకే ఇప్పుడు మాట్లాడు.
ఏదో మా సార్ చెప్పాడని వచ్చాను నీ దగ్గర మాట్లాడడానికి.
కాదు కాదు, ఏం మాట్లాడుతావు? నీకు మాటలు వచ్చు కదా, ఏం మాట్లాడుతావు చెప్పు. నువ్వు ఛాన్స్ ఇస్తే కొట్టేలానే ఉన్నావు ఇంకా కదా.
తింటావా ఇంకో దెబ్బ?
అంటే ముద్దులతో తింటా ఓకే అంటే,
ఒకటే ఒకటేలే నువ్వు నేను ఒకటేలే.
అరే ప్లీజ్ ఓకే, ముద్దు పెడతా అంటే కొడు, ముద్దు పెట్టిన తర్వాత ఎంతైనా కొడు, ముద్దు పెట్టు ఫస్ట్ ప్లీజ్. ఓకే ఏం కాదు, పెట్టు కదా, ఏం కాదు. నేను ఇలా చూడకు, నాకు నిజంగా అదలా ఉంది. నీకు నచ్చినా కదా నేను నచ్చలే? నచ్చనికి నేనేమైనా మహేష్ బాబా కాదు కదా, పోనీ అల్లు అర్జునా అంతకంటే కాదు.
తెలుసు కదా, మరి ఎందుకు అడుగుతున్నా?
మళ్ళా నాలాంటి వాళ్ళు నచ్చాలంటే కొంచెం టైం పట్టిద్ది మేడం. ఏంది మేడం ఇట్లా అంటావు?
ఓకే.
అంటే బేసిక్ ఏంటంటే నాకు ఒక వీక్నెస్ ఉంది, నేను అయస్కాంతం లాంటి వాడిని అన్నట్టు.
ఆహా!
అంటే అమ్మాయిల్లో కనిపిస్తే అతుక్కుంటా,
హుహు.
ఏమనుకోకు, అందుకే ఇలా అతుక్కుంటున్నా అప్పటి నుంచి. టచింగ్ లేకపోతే నేను ఉండలేను.
ఎందుకేమైనా ప్రాబ్లమా?
అదే లోపల రసికరాజా కూడా ఉన్నాడు, వాడితో ప్రాబ్లం.
హుహు.
రా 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 రసికుడా నీ కసి కసి చూపే కోరికే.
పోనీ ఇప్పుడు చెప్పు కదా,
నేను అబద్ధాలు చెప్పను.
నేను అప్పటి నుంచి చెప్తలేను నువ్వు ఏం లెక్క ఉన్నావు, అమ్మాయి లెక్క అద్భుతంగా ఉన్నావు, హీరోయిన్ లెక్క ఉన్నావు అని. ఎన్ని అబద్ధ, నేను అబద్ధాలే ఆడతా.
అది అబద్ధం అని ఉంది, మరి ఎందుకు చెప్తున్నావు?
నువ్వేనా బాగున్నావు అనుకున్నావా?
బాలేకపోతే ఎందుకు మాట్లాడుతున్నావు?
నిజంగానే బాగున్నావు, నిజంగా బాగున్నావు. అరే నిజంగా బాగున్నావు తెలుసా. I mean నిన్ను పడేసి నేను నీతో డేట్కి వెళ్తే మా వాళ్ళందరూ కుల్లి కుల్లి చచ్చిపోతారు తెలుసా.
నిన్ను నాతో చూసి బాయ్స్ లో ఉన్న జలసి.
మీ వాళ్ళు కుళ్ళుకోవడానికి నేను నీతో డేట్‌కి రావాలా?
ఓకే. ఇప్పుడు నీలాంటి అందమైన అమ్మాయిలతో నేను డేట్కి వెళ్ళినా అనుకో, ఎవరైనా ఉంటారా? పోతారు పైకి.
అనవసరంగా వాళ్ళని చంపడం ఎందుకు?
అనవసరంగా వాళ్ళని చంపడం ఎందుకు అంటే ఇంత క్యూట్గా మాట్లాడుతుంది అనవసరం.
Crazy, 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 crazy feeling.
అరే నాకు క్యూట్గానే ఉంది, నువ్వు ఏం చేసినా క్యూట్గానే ఉంది. ఇందాక కొట్టినావు కదా ప్రేమతో మొగుడు అంటే తాగేసి వచ్చిన తర్వాత మొగుడి కొడతారు చూడు, అట్లా కొట్టినట్టుంది. అరే నిజంగా అట్లానే కొట్టినావు. అరే సీరియస్గా చెప్తున్నా, అంటే I love you కదా అంటే నిజంగా బాగున్నాయి.
హ్మ్.
I mean అంటే బేసిక్గా చెప్తారు కదా బ్రహ్మదేవుడు స్పెషల్ డిజైన్ చేసి పుట్టించారు, అలా ఉన్నాయి నీ కళ్ళని.
హ్మ్.
స్పెషల్గా ఆయన ఫోకస్ చేసినట్టు నీ కళ్ళు మాత్రం ఇలా, నడుము మాత్రం వస్తుంది మేడం, అమ్మతోడు బాగుంది.
హ్మ్.
దివి నుంచి దిగి వచ్చావా యాపిల్ బ్యూటీ.
అంటే ఎక్కడ షేప్ చేయించినావు? I mean అరే చెప్పు కదా, ఏం కాదు, ఎందుకు చెయ్యి కిందకి వేసాను బాగుంది.
అయ్యో!
అరే ఇలా అయితే కష్టం మేడం మీతో.
డన్. మాట్లాడారా?
అంటే హగ్ ఇవ్వలేదు, హగ్ పెట్టింగ్ అయిపోయింది. అరే ప్లీజ్ ఒక్కసారి, నేను నిజంగానే పిచ్చోని, ప్రేమ పిచ్చోని, ప్లీజ్ కదా ఒక్కసారి.
పిచ్చోడున్నాడు ఎక్కడో.